శ్రీ మాత్రే నమః. ఈరోజు వీడియోలో ఈ విశ్వంలో ఎన్ని లోకాలు ఉన్నాయి, అవి ఏవి అనేవి తెలుసుకుందామండి. విశ్వం మొత్తం ఏడు ఎగువ మరియు ఏడు దిగువ లోకాలను కలిగి ఉంది మరియు ఇవి విష్ణువుచే సృష్టించబడి మరియు నియంత్రించబడింది. పద్నాలుగు లోకాల గురించిన వివరాలు ప్రాచీన వేదాలు, పురాణాలు మరియు అనేక ఇతర పవిత్ర గ్రంథాలలో పేర్కొనబడ్డాయి. పురాణాల ప్రకారం మానవులు తమ పూర్వకర్మల ఆధారంగా ఆయా లోకాలకు చేరుకుంటారు మరియు మంచి కర్మలు చేసిన వారు స్వర్గలోకం లేదా సత్యలోకం వంటి లోకాల ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పునర్ కాబట్టి పునర్జన్మలు తీసుకోకుండా ఉండాలంటే ఈ జన్మలో మంచి కర్మలు చేయడం మంచిది. ఈ విశ్వంలో ఉన్న పద్నాలుగు లోకాల పేర్లు: సత్యలోకం. ఇది సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని లోకం. ఈ ప్రపంచంలో ఉన్నతమైన దేవతలు మాత్రమే ఉంటారు మరియు వారు పూర్తిగా బ్రహ్మదేవునిచే నియంత్రించబడతారు. తపలోకం. ఈ లోకంలో గొప్ప దివ్య దేవతలు కొలువై ఉంటారు. జనలోకం. ఇక్కడ బ్రహ్మదేవుని గొప్ప కుమారులు మరియు బాల ఋషులు, సనకాది ఋషులు విష్ణువును ఆరాధిస్తూ ఉంటారు. మహర్లోకం. ఈ లోకంలో మహా ఋషులు జీవిస్తూ ఉన్నారు. సర్వలోకం. ఇక్కడ దేవతలు మరియు ఇంద్రుడు నివసిస్తున్నారు. భువర్లోక. తొమ్మిది గ్రహాలు మరియు మిలియన్ల నక్షత్రాల లోకంలో ఉన్నాయి. గొప్ప విష్ణు భక్తుడు ధ్రువ భగవానుడు ఈ లోకంలో నివసిస్తున్నాడు. భూలోకం. భూమిని భూలోకం అని కూడా అంటారు. మనం ఈ భూమిలోనే జీవిస్తున్నాము. అటలాలోకం. ఈ లోకంలో భైరవ అని పిలువబడే శివుని రూపం అతని భార్య మాతా భవానీతో కలిసి నివసిస్తున్నారు. వితలలోక. ఈ లోకంలో యక్షులు అని పిలువబడే ఒక నిర్దిష్ట రకమైన రాక్షసులు నివసిస్తున్నారు మరియు వారు స్వర్గంలోని దివ్య దేవతల కంటే శక్తివంతమైన వారు. సుతల లోకం. ఈ లోకంలో మహారాక్షసరాజు శ్రీ మహాబలి తన రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తున్నాడు. తలతల లోకం. ఈ లోకంలో ధనవులు అని పిలువబడే దేవతలు నివసిస్తున్నారు. మహాతల లోకం. ఈ లోకంలో రాక్షసులు మెరుస్తూ ఉంటారు. రసతల లోకం. ఈ లోకంలో వాసుకి అనే దివ్య సర్పం ఇతర సర్పాలతో కలిసి జీవిస్తోంది. పాతాళ లోకం. ఇక్కడ సర్పరాజు ఆదిశేషుడు నివసిస్తున్నారు. వీటి అన్నిటికీ కలిపి వీటికి అన్నిటికన్నా అతీతమైన మరొక లోకం ఉంది. అదే మణిద్వీపం. పద్నాలుగు లోకాలకు పైన అక్కడే శ్రీ lalithadevi చింతామణి గృహంలో నివసిస్తూ ఉంటుంది. శ్రీ మాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.